నా దేశం ఎంత గొప్పదో క్యాలెండర్లో మరో పేజీ తిరగబడేలోగానే మందు బాటిల్ నీళ్ల కంటే వేగంగా పరిగెత్తుతాయి జనాల కడుపుల్లోకి. బుక్కెడు బువ్వ కోసం యుద్ధాలు చేసే సమాజంలో వేలం వెర్రిగా కేకు ముక్కలని, క్యాండీలైట్ డిన్నర్ మిగులు వ్యర్థాలని పేద పురుగులకు ఆహారంగా పడేసే నయా వలసవాద కొత్తదనం చూడతరమా? వేల కోట్ల కార్పొరేట్ వ్యాపారంలో మధ్యతరగతి వినిమయమైనప్పుడు ఎవడు మాత్రం ఏం చేస్తాడు? మనది కాని పరాయితనాన్ని, 60 ఏళ్ల స్వాతంత్ర్యాన్ని మోస్తూ మానసిక బానిసత్వంలో మగ్గుతున్నప్పుడు ఇంకెవడు మాత్రం బాగు చేయగలడు? కళ్ళ వెంట నీళ్లు కాదు, నిప్పులు రాలుతున్నాయి. దశాబ్దాలుగా అన్నదాత ఆత్మహత్యల పర్వాన్ని ఆపలేక కొత్తదనం అంటూ వారి చావులతో సంబరంగా నింగికెగసేలా చాటి చెప్తున్నందుకు అరవాలని, గొంతు విప్పు చెప్పాలని ఉంది. నేను మాత్రం ఆ తానులో ముక్కను కాదు అని. ఫైవ్ స్టార్ తలతలల మధ్య బోసిపోయిన చిరిగిన చొక్కాలు, షిఫాన్ చీరల మధ్య చిరిగిన రవికగుడ్డల లేనితనం ఎందుకు కనిపిస్తుంది? బుల్లిపెట్టెలో సంభ్రమాశ్చర్యంతో దేశ ప్రజలు గెంతులు వేస్తుంటే పక్కున నవ్వొస్తుంది. తమవి కాని బతుకులని వెతుక్కుంటూ దేశ దింబరులా తిరుగుతున్నారు కదా అని. తెలుగుతనాన్ని పాతరేసిన నానా భాషల సమూహంలో ఒంటరిగా తిరుగాడుతున్న అక్షరం ఇప్పుడు బిక్కచచ్చిపోయింది. ఏమిటి? పరాయి భాషలో బందీ అయిన విధానాన్ని చూసి మనసు ఆక్రోశిస్తుంది. హ్యాపీ న్యూ ఇయర్ అంటూ గంగ వెర్రిలెత్తుతున్న గొంతులకు తెలుగు పదాలు ఇప్పుడు చేదుగులుగలే కదా. ప్రతి సంవత్సరం కాలగమనంలో కలిసిపోతున్న చైతన్య ఆలోచనలకు మనుషుల మైండ్ సెట్ మారనంతకాలం నా దేశపు సగటు పౌరులు కలకాలం మానసిక బందీలే, స్వేచ్ఛ లేని జీవితానికి ఆనవాళ్లే.
మీ బివిఎస్.